దగ్గర ఓకేనా? లక్ష్మీ వాస్తు అభిమానులకి ఈరోజు మనం మన్నీల గ్రామానికి విజిట్ అయినది, అనంతపురం జిల్లా. అయితే ఈరోజు మనం ఆయాది గణన వచ్చేసి మనకి 15 రోజుల ముందే వీళ్ళు మనకు తెలియజేశారు ఈ ఆయాది గణన గురించి. ఆయాది గణన అంటే స్టార్టింగ్లో వీళ్ళకి అర్థం కాలేదు. మనమందరూ ఆయం అంటాము, కాకపోతే ఆయాది గణన అనాల. ఏకస్థితి వాస్తు పురుష మండలిని ఏర్పాటు చేసినాం. అంటే గృహానికి ఏకస్థితి వాస్తు పురుష మండలిని మనం ఏర్పాటు చేసుకోవాలా. ఈ విధంగా మనము 9 into 9 grid వేసుకున్నాము. మన బేల్దారన్ వచ్చేసి ఏం పేరు అన్న మీ పేరు? కిష్టప్ప. ధర్మవరం టౌన్లో ఉంటాడు నివాసము. అయితే ఈయన చాలా బిల్డర్, అంటే నెంబర్ 1 బిల్డరు. వచ్చేది దారం కూడా చాలా స్మూత్గా తీసుకొచ్చినాడు దారాన్ని. అంటే మన రేషం మగ్గాలకు ఉపయోగించే దారము. మామూలుగా మనం దారం అంటే చిన్నగా స్మూత్గా వస్తే మనం మూలమట్టం కానీ డయాగ్నల్ చూసేటప్పుడు కానీ కరెక్ట్గా కొలతలు వస్తాయని ఆయన ముందు చూపుతోనే ఇది ఈ విధంగా తీసుకొచ్చుకున్నాడు. కొలతలు కూడా నీట్గా ఇచ్చినాడు. అయితే కండిషన్ ఏమంటే ఇక్కడ మూల కొలతలు సరిగ్గా రాలేదు, వాయువు పెరిగింది, ఉత్తరం వాయువు పెరిగింది. వాయువును కట్ చేసుకొని మూలమట్టం తీసుకొని చేసినాడు, కర్ణం కూడా తీసి ఇచ్చినాడు. ఈ విధంగా చేసినాడు. ఆయం కొలతలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మనకు ఫోన్ చేయమన్నాము. మా ప్లానింగ్ బాగుందా?
చాలా బాగుంది ప్లానింగ్ అయితే సూపర్.
ఈ విధంగా ఎవరన్నా ఏకస్థితి వాస్తు పురుష మండలి చెప్పినారా?
ఎక్కడా లేదు. మామూలుగా ఇది ఈశాన్యం పెరగల్లా 3 ఇంచులు, 2 ఇంచులు, 5 ఇంచులు అని చెప్తారు. అదైతే రాంగ్. యాక్చువల్గా 90 డిగ్రీ మెయిన్ ఫస్ట్ వచ్చేసి సరికొలతలతో మూలమట్టానికి కరెక్ట్ రావాలి బిల్డింగ్. తర్వాత మనం ఆయం అనేది ఈ ఈశాన్యం పెంచుకోవాలి, ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెంచుకోవాలి తప్ప అదే పనిగా మూల పెరగాలని క్రాచ్ చేస్తారు, అది తప్పు. అది రాంగ్. 100కి 100% వాస్తు కాదు.
వాస్తవం కరెక్టేనా?
కరెక్ట్.
మూలలు ఎప్పుడే గానీ పెరగకూడదు, 4 కొలతలు ఉండాలి.
అది మెయిన్.
21, 27 కొలత ఇచ్చినా అదే కొలత లోపల కొలత రావాలా. అయితే ప్లాస్టింగ్ మందం చేసేటప్పుడు తూర్పు మధ్య భాగం నుంచి కానీ ఉత్తర మధ్య భాగం నుంచి ప్లాస్టింగ్ మందం తగ్గించుకుంటే ఒక బఠానీ గింజంత ఈశాన్యం వస్తే చాలు అని మనం చెప్తాం. అంటే మీకు ఒకసారి బాగా క్లియర్గా అర్థం చేసుకుని, నేను గురవాంజలి వాస్తు సలహాదారుని. తూర్పు మధ్య భాగం అంటే 21 అడుగు ఉంటుంది, దాని మధ్య చేసుకుని అక్కడి నుంచి ఈశాన్యం వైపు ప్లాస్టింగ్ మందం తగ్గించుకోవాలి ఈశాన్యం కావాలంటే.
పెరిగిపోతుంది.
తర్వాత వచ్చేసి తూర్పు మధ్య భాగం నుంచి ఈశాన్య భాగానికి కాలించు అర్ధించు తగ్గించుకుంటే ఈశాన్యం లోపల పుడుతుంది. లోపల పుట్టే భాగాన్ని ఈశాన్యం అంటారు. ఆయం కొలతలు ఈశాన్యం పుట్టకూడదని మా ఒక వాస్తు సలహాదారుని ఆ విధంగా మేము సలహా ఇవ్వడం అయింది. బేల్దారನ್ನು కూడా అదే విధంగా చేస్తానన్నాడు. సూపర్గా కొలతలు ఇచ్చినాడు. అదే విధంగా చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి 10 మందికి ఫార్వర్డ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. నమస్తే. మీ గురమాంజనేయులు, మీ సలహాదారుడు. ఏం పెద్ద మీ ఊర్లో ఎన్ని మార్కింగ్ చేసినాం దాదాపుగా?
మా ఊర్లో దగ్గర 10.
10. ఏమైనా మార్కింగ్ తేడా ఉందా?
అన్ని బాగున్నాయి, అన్ని బాగా మంచిగా చేసినాడు, బాగుంది.
ఓకే. మీ పేరు పెద్ద?
మల్లన్న.
యాక్చువల్గా అయితే మేము సెంటర్ గుమ్మాలు ఇస్తాము, మధ్య ద్వారాలు ఇవ్వాల. కాకపోతే ఈడ ఉండే కండిషన్ పరిస్థితిని బట్టి తూర్పు మధ్య భాగం నాలుగో స్థానంలో ఇస్తున్నాము. మనం మధ్య గుమ్మం ఇచ్చేది నెంబర్ 1, లేదంటే నాలుగో స్థానంలో కూడా ఇవ్వచ్చు. నాలుగో స్థానంలోనే గుమ్మం ఇవ్వడైంది. ఇదే విధంగా వేలారను కండిషన్ చేసి పెడతానంటున్నాను. Okay, thank you.
Thank you.